ఓం శాంతి. ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అంతర్ముఖులుగా అవ్వండి, అనగా మౌనంగా ఉండండి. నోటితో ఏమీ మాట్లాడకండి. అన్ని పనులు శాంతిగా చేయండి. ఎప్పుడు అశాంతి వ్యాపింప చేయకండి. ప్రశ్న: పిల్లలైన మిమ్మలను నిరుపేదలుగా తయారు చేసే పెద్ద శత్రువు ఎవరు? జవాబు: క్రోధం. ఎక్కడ క్రోధం ఉంటుందో అక్కడ నీటి కుండ కూడా ఎండిపోతుంది అని చెప్తారు. వజ్ర వైఢూర్యాలతో నిండుగా ఉండిన భారతదేశపు కుండ ఈ భూతము కారణంగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మిమ్ములను నిరుపేదలుగా చేసేసాయి. క్రోధంతో ఉన్న మానవుడు స్వయం కాలిపోయి ఇతరులను కూడా కాల్చేస్తాడు. అందువలన ఇప్పుడు అంతర్ముఖులుగా అయ్యి ఈ భూతమును తొలగించండి. ఓం శాంతి. తండ్రి పిల్లలకు తెలుపుతూ ఉన్నారు, మధురమైన పిల్లలారా, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖత అనగా ఏమీ మాట్లాడకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి కూర్చొని పిల్లలకి శిక్షణనిస్తారు. ఇందులో ఇక ఏమీ మాట్లాడే పని లేదు, కేవలం అర్థం చేయిస్తారు. గృహస్థ వ్యవహారంలో ఈ విధంగా ఉండాలి. ఇదే మన్మనాభవ. నన్ను స్మృతి చెయ్యండి. ఇదే మొట్టమొదటి ముఖ్యమైన విషయం. పిల్లలైన మీరు మీ ఇంట్లో కూడా కోపపడరాదు. క్రోధం వలన నీటి కుండ కూడా ఎండిపోతుంది. క్రోధంతో ఉన్న మనుషులు అశాంతిని వ్యాపింపచేస్తారు. అందువలన గృహస్థ వ్యవహారంలో ఉంటూ శాంతిగా ఉండాలి. భోజనం చేసి మీ వృత్తి వ్యాపారాదులకు లేక ఆఫీసులకు వెళ్ళిపోవాలి. అక్కడ కూడా మౌనంగా ఉండడం చాలా మంచిది. అందరూ మాకు శాంతి కావాలి అని అంటారు. శాంతి సాగరులు తండ్రి ఒక్కరే అని పిల్లలకు తెలియజేయడం జరిగింది. ఆ తండ్రి ఇప్పుడు ఆదేశం ఇస్తున్నారు, నన్ను స్మృతి చేయండి. ఇందులో మాట్లాడేది ఏమీ లేదు. అంతర్ముఖులై ఉండాలి. ఆఫీసు మొదలైన వాటిలో మీ పని చూసుకోవాలి అంటే ఎక్కువగా మాట్లాడరాదు. చాలా మధురంగా తయారవ్వాలి. ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వరాదు. కొట్లాట్లు మొదలైన వాటిని క్రోధము అని అంటారు. అన్నింటికన్నా పెద్ద శత్రువు కామము, రెండవది క్రోధము. ఒకరికొకరు దుఃఖమును కలిగించుకుంటారు. క్రోధం వలన ఎన్నో కొట్లాట్లు జరుగుతాయి. సత్యుగంలో కొట్లాటలు ఉండవు అని పిల్లలకు తెలుసు. ఇవి రావణత్వపు గుర్తులు. క్రోధమున్న వారిని కూడా శ్రీ సంప్రదాయస్తులు అని అంటారు. ఇది భూత ప్రవేశం ఒకటే కాదు, ఇందులో మాట్లాడే పనే లేదు. ఎందుకంటే ఆ మనుషులకు జ్ఞానం లేనే లేదు. వారు క్రోధం చేసుకుంటారు. క్రోధంతో ఉన్న వారితో క్రోధం చేసుకుంటే పోట్లాట మొదలవుతుంది. తండ్రి తెలుపుతున్నారు, ఇది చాలా పెద్ద భూతం, దీనిని యుక్తిగా పారద్రోలాలి. నోటి ద్వారా ఎటువంటి కఠిన శబ్దాలు కూడా రాకూడదు.
ఇవి చాలా నష్టకారకం. వినాశనం కూడా క్రోధము ద్వారానే జరుగుతుంది కదా. క్రోధం ఉన్న ఇంటిలో చాలా అశాంతి ఉంటుంది. మీరు కోపపడితే తండ్రికి అపకీర్తి తెస్తారు. ఈ భూతాలను పారద్రోలాలి. ఒక్కసారి పారద్రోలైతే మళ్ళీ అర్ధకల్పం వరకు ఈ భూతాలు ఉండనే ఉండవు. ఈ ఐదు వికారాలు ఇప్పుడు పూర్తి ఫోర్స్లో ఉన్నాయి. ఇటువంటి సమయంలోనే వికారాలు పూర్తి ఫోర్స్లో ఉన్నప్పుడే తండ్రి వస్తారు. ఈ కళ్ళు కూడా చాలా పెద్ద నేరం చేస్తాయి. నోరు కూడా నేరం చేస్తుంది. జోరుగా మాట్లాడినందున మనుషులు తపించిపోతారు. ఇంటిని కూడా తపింపచేస్తారు. కామము, క్రోధము ఈ రెండు చాలా పెద్ద శత్రువులు. క్రోధి మానవులు స్మృతి చెయ్యలేరు. స్మృతి చేయువారు సదా శాంతిగా ఉంటారు. మాలో ఏ భూతము లేదు కదా అని మీకు మీరే ప్రశ్నించుకోవాలి. మోహభూతము, లోభమూతం భూతం కూడా ఉంటాయి. లోభము అనే భూతం కూడా తక్కువైనది కాదు, అత్యాశ. ఇవన్నీ భూతాలే. ఎందుకంటే ఇది రావణుడి సైన్యం. తండ్రి తన పిల్లలకు స్మృతి యాత్ర నేర్పిస్తారు. కానీ పిల్లలు ఇందులో చాలా తికమక పడతారు. చాలా భక్తి చేసినందున అర్థమే చేసుకోరు. భక్తిని దేహ అభిమానము అని అంటారు. అర్ధకల్పం దేహ అభిమానం ఉంది. బాహ్య ముఖతలో ఉన్న కారణంగా స్వయాన్ని ఆత్మగా భావించలేరు. తండ్రి చాలా తీవ్రంగా చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. కానీ పిల్లలకి ఇది రానే రాదు. ఇతర విషయాలన్నీ ఒప్పుకుంటారు కూడా. ఏ వస్తువు కనబడదు కదా, స్మృతి ఎలా చెయ్యాలి అని అంటారు. వారికి తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఉన్నారు. వారు అనంతమైన తండ్రి అని కూడా తెలుసుకున్నారు. నోటితో శివ శివ అని అనరాదు. ఆంతరికంలో నేను ఆత్మ అని మీకు తెలుసు కదా. మనుషులు శాంతిని వేడుకుంటారు. శాంతి సాగరులు ఆ పరమాత్మ ఒక్కరే. వారసత్వం ఇచ్చేది కూడా వారే. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, నన్ను స్మృతి చేస్తే శాంతి ఏర్పడుతుంది. జన్మ జన్మాంతరాల వికర్మలు కూడా వినాశనం అవుతాయి. అంతే తప్ప ఇక్కడ ఇంకేమీ లేదు. ఇంత పెద్ద లింగం కూడా లేదు. ఆత్మ చాలా చిన్నది. తండ్రి కూడా చాలా చిన్నవారే. అందరూ ఓ భగవంతుడా, ఓ గాడ్ అని స్మృతి చేస్తారు. ఈ మాటలు అనేది ఎవరు? ఆత్మ అంటుంది. తన తండ్రిని స్మృతి చేస్తుంది. అందువలన తండ్రి తన పిల్లలకు చెప్తున్నారు, మన్మనాభవ, మధురాతి మధురమైన పిల్లలారా, అంతర్ముఖులుగా ఉండండి. ఇప్పుడు చూసేదంతా సమాప్తం అవ్వనున్నది. ఆత్మ మాత్రం శాంతిలో ఉంటుంది. ఆత్మ శాంతిధామానికి వెళ్ళాలి. ఎంతవరకు ఆత్మ పవిత్రంగా అవ్వదో అంతవరకు శాంతిధామంలోకి వెళ్ళలేదు.
ఋషులు మునులు మొదలైన వారందరూ శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. తండ్రి చాలా సులభమైన యుక్తిని తెలుపుతున్నారు. అయితే చాలామంది పిల్లలు శాంతిగా ఉండరు, గృహస్థంలో ఉంటారు, కొంచెం కూడా శాంతిగా ఉండరని బాబాకు తెలుసు. కొంత సమయం సేవా కేంద్రాలకు వెళ్ళి ఆంతరికంలో శాంతిగా ఉంటూ తండ్రిని స్మృతి చేయాలని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎందుకంటే రోజంతా ఇంటిలో హంగామా గొడవలు చేస్తూ ఉంటారు. అందువలన సేవా కేంద్రానికి వచ్చాక కూడా శాంతిగా ఉండలేరు. ఎవరి దేహంపైనైనా ప్రేమ ఏర్పడితే వారి మనస్సు ఎప్పుడూ శాంతిగా ఉండదు, వారి స్మృతే వస్తూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, మానవులలో ఇప్పుడు ఐదు భూతాలు ఉన్నాయి, వీరిలో భూతము ప్రవేశమైంది అని అంటారు కదా. ఈ భూతాలే మిమ్మలను బికారులుగా చేసేసాయి. అక్కడైతే కేవలం ఏదో ఒక్క భూతం, స్థూలమైన భూత ప్రేతాలు ఉంటాయి. అది కూడా ఎప్పుడో ఒకసారి ప్రవేశిస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఈ ఐదు భూతాలు ప్రతి ఒక్కరిలో ప్రవేశమై ఉన్నాయి. వీటిని పారద్రోలేందుకే బాబా మీరు వచ్చి శాంతి ఇవ్వండి, ఈ భూతాలను పారద్రోలే యుక్తిని తెలపండి అని నన్ను పిలుస్తారు. ఈ భూతాలు అయితే అందరిలో ప్రవేశమై ఉన్నాయి. ఇది రావణ రాజ్యం కదా. అన్నిటికంటే కఠినమైన భూతాలు కామము, క్రోధము. తండ్రి వచ్చి భూతాలను పారద్రోలుతారు. కావున దానికి బదులుగా ఏదైనా లభించాలి కదా. వారు భూత ప్రేతాలను పారద్రోలుతారు, కానీ ఏమీ లభించదు. ఇక్కడ మొత్తం విశ్వము నుండి భూతాలన్నింటినీ పారద్రోలేందుకు తండ్రి వచ్చారని మీకు తెలుసు. ఇప్పుడు విశ్వం అంతటా అందరిలో భూతాలు ప్రవేశమై ఉన్నాయి. దేవతలలో ఏ భూతము ఉండదు. దేహ అభిమాన భూతం, కామభూతం, క్రోధ, లోభ, మోహ భూతాలు ఏవి ఉండవు. లోభమైనటువంటి లోభం అంటే ఆశ. ఈ భూతం కూడా తక్కువైనదేమీ కాదు. ఈ గుడ్డు తినాలి, అది తినాలి. చాలా మందిలో ఇలాంటి భూతాలు ఉంటాయి. మాలో కామభూతం ఉంది, క్రోధం భూతం ఉంది అని మీ హృదయాలకు తెలుసు. ఈ భూతాలను వెలికి తీసేందుకు తండ్రి ఎంతగానో కష్టపడతారు. దేహ అభిమానంలోకి వచ్చినందున కౌగలించుకోవాలి, ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని అనిపిస్తూ ఉంటుంది. దీనివలన సంపాదన అంతా సమాప్తం అయిపోతుంది. క్రోధి మనుషులది కూడా ఇదే పరిస్థితి. క్రోధంలోకి వచ్చి తండ్రి పిల్లలను చంపేస్తాడు, పిల్లలు తండ్రిని చంపుతారు, స్త్రీ తన భర్తను చంపుతుంది. జైలుకు వెళ్ళి చూస్తే మీకు రకరకాల వాళ్ళు కనిపిస్తారు. ఎలాంటి వారు ఉంటారో తెలుస్తుంది. భూత ప్రవేశం వల్ల భారతదేశానికి ఏ గతి పట్టిందో చూడండి. భారతదేశపు బంగారు వజ్రాలతో నిండిన పెద్ద కుండ ఇప్పుడు ఖాళీ అయిపోయింది. నీటి కుండ క్రోధ కారణంగా ఎండిపోతుంది అని అంటారు కదా. ఇప్పుడు భారతదేశపు స్థితి కూడా అలాగే అయింది. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. భూతాలను తొలగించేందుకు తండ్రి స్వయంగా వస్తారు.
వాటిని ఏ ఇతర మనుషులు తొలగించలేరు. ఈ పంచభూతాలు చాలా శక్తివంతమైనవి. అర్ధకల్పం నుండి ఇవి ప్రవేశమై ఉన్నాయి. ఈ సమయంలో అయితే అడిగే పనే లేదు. భలే కొంతమంది పవిత్రంగా ఉంటారు, కానీ వారి జన్మ వికారాల ద్వారానే లభించింది కదా. భూతాలు ఉన్నాయి కదా. ఈ ఐదు భూతాలు భారతదేశాన్ని పూర్తి నిరుపేదగా చేసేసాయి. డ్రామా ఎలా తయారై ఉందో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. అందుకే బయట నుండి అప్పులు తీసుకుంటూ ఉంటారు. భారత్వాసులకే తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు, ఈ చదువు ద్వారా మీకు అపారమైన ధనం లభిస్తుంది. ఇది అవినాశి చదువు. దీనిని అవినాశి తండ్రి చదివిస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో ఎంతో సామగ్రి ఉంది. బాల ఈ బాలలందరికీ తండ్రి అయినటువంటి శివబాబా చెప్తూ ఉన్నారు బ్రహ్మ బాబా గురించి. ఈ బాబా బాల్యం నుండి గీత చదివేవాడు, నారాయణ్ణి పూజించేవాడు. జ్ఞానం ఏమాత్రం లేదు. నేను ఆత్మ, వారు మా తండ్రి అనే జ్ఞానం కూడా లేదు. అందుకే ఎలా స్మృతి చెయ్యాలి అని అడుగుతారు. అరే, మీరు భక్తి మార్గంలో స్మృతి చేస్తూ ఓ భగవంతుడా రండి, మాకు మార్గదర్శకులై ముక్తిని ఇవ్వండి అని వేడుకున్నారు. ముక్తి, జీవన్ ముక్తి కొరకు మార్గదర్శకులు లభిస్తారు. తండ్రి పాత ప్రపంచం నుండి అసహ్యం కలిగిస్తారు. ఇప్పుడు ఆత్మలన్నీ అపవిత్రంగా ఉన్నాయి కనుక వాటికి ఇలాంటి తెల్ల శరీరాలు ఎలా లభిస్తాయి? పవిత్రమైనవి. భలే చర్మం ఎంత తెల్లగా ఉన్న ఆత్మ నల్లగానే ఉంది కదా. తెల్లని అందమైన శరీరం కలవారికి చాలా నష ఉంటుంది. ఆత్మ తెల్లగా ఎలా అవుతుందో మానవులకు తెలియదు. అందుకే వారిని నాస్తికులు అని అంటారు. వారికి రచయిత అయిన తండ్రి గురించి కానీ వారి రచన గురించి కానీ తెలియదు. అందుకే వారు నాస్తికులు. తెలిసిన వారిని ఆస్తికులు అని అంటారు. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. నాలో శుద్ధత ఎంతవరకు ఉంది? ఎంతవరకు నేను స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తున్నాను? స్మృతి బలము ద్వారానే రావణుడిపై విజయం పొందాలి. ఇందులో శరీరంతో శక్తివంతులుగా అయ్యే విషయం ఏదీ లేదు. ఈ సమయంలో అన్నిటికంటే శక్తివంతమైనది అమెరికా. ఎందుకంటే వారి వద్ద ధనము, సంపద, ఫిరంగులు మొదలైనవన్నీ చాలా ఉన్నాయి. అది దేహ సంబంధమైన శక్తి హతమార్చేది. అవన్నీ చంపేందుకు ఉపయోగపడు మారణాయుధాలు. మనం విజయులుగా అవుతామని మీ బుద్ధిలో ఉంది. మీది ఆత్మిక శక్తి. మీరు రావణుడిపై ఆత్మిక శక్తి ద్వారా విజయం పొందుతారు. దాని వలన మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. మీపై విజయం ఎవ్వరూ పొందలేరు. అర్ధకల్పం మీ నుండి రాజ్యం ఎవ్వరూ లాక్కోలేరు. ఇతరులు ఎవ్వరికీ తండ్రి నుండి వారసత్వం లభించదు. మీరు ఏమవుతారు ఒకసారి కొద్దిగా ఆలోచించండి. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. స్వదర్శన చక్రంతో విష్ణువు అందరి తలలు ఖండించారు అని వారు భావిస్తారు. కానీ ఇందులో హింస అనే మాటే లేదు.
మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు ఎలా ఉండినారు, ఇప్పుడు మీ స్థితి ఎలా ఉందో చూసుకోండి. మీరు ఎంత భక్తి మొదలైనవి చేస్తూ ఉండినా భూతాలు మీ నుండి బయటకు పోలేదు. ఇప్పుడు అంతర్ముఖులుగా ఈ మాలో ఏ భూతం లేదు కదా అని పరిశీలించుకోండి. ఎవరితో అయినా మనస్సు లగ్నమై వారిని కౌగలించుకున్నారు అంటే ఖాతా అంతా నష్టపోయినట్లు అర్థం చేసుకోండి. అటువంటి వారి ముఖం చూడడం కూడా మంచిది కాదు. వారు అంటరాని వారు, స్వచ్ఛమైన వారు కాదు. నేను అంటరాని వాడిని అని మనస్సు తింటూ ఉంటుంది. తండ్రి అంటున్నారు, దేహ సహితంగా అన్నీ మర్చిపోండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. స్థితి కలిగి ఉంటే మీరు దేవతలుగా అవుతారు కనుక ఏ భూతము రాకూడదు. స్వయాన్ని పరిశీలించుకోండి అని బాబా అర్థం చేస్తూ ఉన్నారు. చాలా మందిలో క్రోధం ఉంది, వారు తిట్టకుండా ఉండలేరు. దాని వలన కొట్లాట ప్రారంభమవుతుంది. క్రోధం చాలా చెడ్డది. భూ భూతాలను పారద్రోలి పూర్తిగా పరిశుభ్రమైపోవాలి. అందుకే తండ్రిని భూతనాథుడు అని కూడా అంటారు. శరీరం గుర్తు కూడా రాకూడదు, అప్పుడు ఉన్నత పదవిని పొందగలరు. అందువలనే అష్టరత్నాలు మహిమ చేయబడ్డాయి. రత్నాలుగా అయ్యేందుకు మీకు జ్ఞాన రత్నాలు లభిస్తాయి. భారతదేశంలో ముప్పది మూడు కోట్ల దేవతలు ఉండేవారు అని అంటారు. కానీ అందులో కూడా అష్టరత్నాలు గౌరవప్రదంగా ఉత్తీర్ణులవుతారు. వారికి మాత్రమే బహుమతి లభిస్తుంది. లౌకికంలో స్కాలర్షిప్ లభిస్తుంది కదా. గమ్యం చాలా గొప్పదని మీకు తెలుసు. నడుస్తూ నడుస్తూ క్రింద పడతారు, భూత ప్రవేశం జరుగుతుంది. అక్కడ వికారాలే ఉండవు. పిల్లలైనా మీ బుద్ధిలో డ్రామా చక్రం అంతా తిరుగుతూ ఉండాలి. ఐదు వేల సంవత్సరాలకి ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు మీకు తెలుసు. ఎవరైనా లెక్కిస్తే తెలిసిపోతుంది. లెక్కించిన తర్వాత ఈ వృక్షంలో కల్పంలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని మాసాలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని సెకండ్లు ఉంటాయి అని వ్రాయవచ్చు. ఇప్పుడు మానవులు వీరు చాలా ఖచ్చితంగా తెలుపుతున్నారని అంటారు. ఎనభై నాలుగు జన్మల లెక్కాచారం తెలుపుతారు. అటువంటప్పుడు కల్పం ఆయువునెందుకు తెలుపలేరు? పిల్లలకు ముఖ్యమైన విషయం తెలుపుతున్నారు. ఎలాగైనా భూతాలను పారద్రోలాలి. ఈ భూతాలు మిమ్మల్ని పూర్తిగా సర్వనాశనం చేసేసాయి. మనుష్య మాతృలందరిలో భూతాలు ఉండనే ఉన్నాయి. భ్రష్టాచారంతోనే లభి జన్మిస్తారు. అక్కడ భ్రష్టాచారం ఉండదు. స్వర్గంలో రావణుడే ఉండడు. రావణుడు అంటే ఎవరో ఎవ్వరికీ తెలియదు. మీరు రావణుడిపై విజయం పొందుతారు. తర్వాత రావణుడు ఉండనే ఉండడు. ఇప్పుడు పురుషార్థం చేయండి. తండ్రి వచ్చారు కనుక వారి నుండి వారసత్వం తప్పకుండా లభించాలి. మీరు ఎన్నిసార్లు దేవతలుగా అవుతారో, ఎన్నిసార్లు అమరులుగా, దేవతలంటే అమరులుగా అయ్యారు, ఎన్నిసార్లు అసురులుగా అవుతారో లెక్క పెట్టలేరు. లెక్కించలేనన్ని సార్లు అయి ఉన్నారు. మంచిది పిల్లలు, శాంతిగా ఉంటే కోపం ఎప్పుడూ రాదు. తండ్రి ఇచ్చే శిక్షణలను అమలుపరచాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, మాలో ఏ భూతము లేదు కదా.
కనులు వికారపూరితంగా అంటే అశుద్ధంగా అవ్వడం లేదు కదా. గట్టిగా జోరుగా మాట్లాడడం లేక అశాంతిని వ్యాపింపచేసే సంస్కారం లేదు కదా. లోభ మోహ వికారాలు సతాయించడం లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. సెకండ్ పాయింట్, ఏ దేహదారిపైన మీ మనస్సు లగ్నం అవ్వరాదు. దేహ సహితంగా అన్ని మరచి స్మృతి యాత్ర ద్వారా స్వయంలో ఆత్మిక బలాన్ని నింపుకోవాలి. ఒక్కసారి భూతాలను పారద్రోలి అర్ధకల్పం వరకు వాటి నుండి విడుదల పొందాలి. వరదానము ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకొని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునే ఫస్ట్ డివిజన్కు అధికారీ భవ. ఒక అడుగు ధైర్యంగా వేస్తే బాబా చెప్పినట్టు పదమాల అడుగుల సహాయం లభిస్తుంది. డ్రామాలో ఈ విధానం యొక్క విధి నిశ్చయింపబడింది. ఒకవేళ విధానంలో ఈ విధి లేకుంటే ఈ పద్ధతి అందరూ విశ్వానికి మొదటి రాజులుగా అయిపోయేవారు. నంబర్ వారుగా అయ్యే విధానం అనేది విధి కారణంగానే తయారవుతుంది. కనుక ఎంత కావాలో అంత ధైర్యం ఉంచండి, సహాయం తీసుకోండి. సమర్పణమైన వారు కానీ, ప్రవృత్తిలోని వారు అంటే గృహస్థంలో ఉండేవారు కానీ అందరికీ అధికారం సమానంగా ఉంది. కానీ విధి ద్వారా పద్ధతి ద్వారానే ఈ విధంగా పాటిస్తేనే బాబా చెప్పినట్టు సిద్ధి కలుగుతుంది. ఈ ఈశ్వరీయ విధానాన్ని అర్థం చేసుకుని నిర్లక్ష్యం చేసే లీలను సమాప్తం చేస్తే ఫస్ట్ డివిజన్ యొక్క అధికారం లభిస్తుంది. స్లోగన్: సంకల్పాల ఖజానా పట్ల పొదుపు అవతారంగా అవ్వండి. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఇది పాత శరీరం అయినా బలిహారీ అంతిమ శరీరానిదే. ఎవరైతే శ్రేష్ఠ ఆత్మలు ఉంటారో ఈ శరీరం ఆధారంతోనే అలౌకిక అనుభవం చేయగలరు. ఆత్మ మరియు శరీరము కంబైన్డ్గా ఉన్నాయి. పాత శరీరం యొక్క అభిమానంలోకి రాకండి. యజమాని అయ్యి శరీరం ద్వారా కార్యం చేయించాలి. కనుక ఆత్మ అభిమాని అయ్యి కర్మయోగి అయ్యి కర్మ కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయిస్తూ వెళ్ళండి. నేను చేశాను, నా కార్యము నేను చెయ్యాలి, నేను చేయగలను, ఈ నేను నాది అనే అభిమానం నుండి ముక్తులై కర్మ చేయుటయే కర్మయోగి స్థితి. ఓం శాంతి.